కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
హాయ్, Nenu mee Srikanth, welcome to Aadhan. ఎప్పుడు పల్లెటూరి మాస్ ఫుడ్డేనా, కొంచెం క్లాస్ ఫుడ్ కూడా చూపించు బ్రదర్ అని చాలామంది అడుగుతున్నారు. అందుకే ఈరోజైతే హైదరాబాద్ Nallagandla లో ఉన్న ఆ వెనక కనిపిస్తున్నటువంటి స్టార్ బీబీక్యూ షవర్మా రెస్టారెంట్కి అయితే తీసుకెళ్ళబోతున్నాను. అక్కడైతే మాత్రం అదిరిపోయే కబాబ్స్, మంచి నోరూరించే షవర్మాస్, Grilled Chicken ఇలాంటి ఐటమ్స్ అన్నీ ఉంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ స్టార్ బీబీక్యూని ఎక్స్ప్లోర్ చేసేద్దాం రండి. హలో అండి, ఈయన పేరు అయితే మాత్రం శరత్. ఈ స్టార్ బీబీక్యూ గురించి తెలుసుకునే ముందు ఈ శరత్ గారి గురించి తెలుసుకోవాలి. ఎందుకంటే పంతొమ్మిదేళ్లకే తన బిజినెస్ ప్రయాణాన్ని మొదలుపెట్టినటువంటి ఓ ఇన్స్పిరేషనల్ జర్నీ ఉన్నటువంటి యువకుడు ఈ శరత్. సో ముందు బ్రదర్, మీ ఇన్స్పిరేషనల్ జర్నీ గురించి చెప్దాం ఫస్ట్, తర్వాత ఈ బీబీక్యూ గురించి మాట్లాడదాం.
అవునా, డెఫినెట్లీ.
ఏంటి అసలు పంతొమ్మిదేళ్లకే అని ఈవెన్ బీటెక్ స్టూడెంట్ అనుకుంటా కదా అప్పుడు మీరు బీటెక్ ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడే బిజినెస్ మొదలు పెట్టేశారు.
అవును, బీటెక్ ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు అన్న అన్న
ఏంటి అసలు మీ బిజినెస్ జర్నీ గురించి చెప్పి స్టార్ట్ చేద్దాం వీడియో.
అంటే బీటెక్లో ఉన్నప్పుడు నేను ఇంకో ఇద్దరు ఫ్రెండ్స్ కలిసి జీప్ బిస్ట్రో అని చెప్పేసి బ్రాండ్ స్టార్ట్ చేసాం అన్న. అప్పట్లో జీప్ బిస్ట్రో మా అవుట్లెట్ ముందు జీప్ ఉండేది, జీప్లో ప్రిపరేషన్ చేసి వెనక అవుట్లెట్లో సర్వ్ చేసేవాళ్ళం.
ఓకే, జీప్, అవును వీడియోలో చూశాను అప్పుడు నేను చిన్న స్టూడెంట్గా ఉన్నాను.
ఒక సిక్స్టీన్ సక్సెస్ఫుల్ ఫ్రాంచైజ్ అవుట్లెట్ చేసామన్న, పదహారు అవుట్లెట్లు ఇచ్చాము.
చేశారు. Okay, great.
దాని తర్వాత పార్ట్నర్స్ బయటికి మూవ్ అయిపోయారు, నేను బయటకు వచ్చేసాను. then ఒక టూ ఇయర్స్ తర్వాత స్టార్ బీబీక్యూ హ్యాపెండ్ అన్న.
Star BBQ start చేశారు.
yeah, స్టార్ట్ చేసాం అన్న. సో స్టార్ బీబీక్యూ స్టార్ట్ చేసే ముందు అంటే జీప్ బిస్ట్రోలో మాకున్న పెద్ద కాంప్లికేషన్ ఏంటంటే అవుట్లెట్ ముందు ప్రతి అవుట్లెట్ ముందు జీప్ జీప్ పెట్టే ప్లేస్ కావాలన్నమాట.
ఓకే,
సో సిటీలో మనకు చాలా ఇది ఉంటుంది కదా, ప్లేసెస్ వస్తే కాంపాక్ట్గా ఉంటాయి.
ఎస్,
ఫ్రాంచైజీ కస్టమర్స్కి కానీ మాకు కానీ బయట జీప్ పెట్టుకునే ప్లేస్ ఎక్కువ అవైలబుల్ లేకుండే.
ఓకే ఓకే,
సో మోడల్ మారుద్దాము అండ్ నెక్స్ట్ ఇప్పుడు హైదరాబాద్లో కానీ తెలుగు స్టేట్స్లో కానీ బయట ఎక్కడన్నా booming business shawarma, kebabs, grill chicken ఇక్కడికి వెళ్ళిపోయారు.
yes,
అంటే మళ్ళీ why shawarma kebab అంటే ఇప్పుడు బిర్యానీలో కానీ వేరే ఐటమ్స్లో కానీ అన్నింటిలో ఎస్టాబ్లిష్డ్ బ్రాండ్ ఉంది.
yes,
so అంత పెద్ద అన్ఆర్గనైజ్డ్ మార్కెట్ లేకపోతే అన్బ్రాండెడ్ మార్కెట్ ఏదైనా ఏదైనా ఉంది అంటే అది shawarma kebabs.
Shawarma kebabs. కానీ అందరూకి నచ్చేది కూడా షవర్మా కబాబ్స్.
So so యా అంటే ప్రతి అందరం స్నాక్ స్నాక్ తీసుకునేటప్పుడు I mean మన స్నాక్ టైంలో మనం కబాబ్స్ కానీ షవర్మా కానీ గ్రిల్ కానీ ఏదో ప్రిఫర్ చేస్తూ ఉంటాం.
ఎస్, అవును.
ప్లస్ ఈ మధ్య కాలంలో ప్రోటీన్ అన్నది పెద్ద బ్రాకెట్ అయిపోయింది అనమాట, అది హైలైట్ అయిపోయింది. So protein based snacks serve చేద్దాము, ఇంకోటి బూమింగ్ బిజినెస్, అన్నిటికంటే ఎక్కువ నాకు ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉన్న బిజినెస్ ఇదే.
ఓకే, ఎక్స్పీరియన్స్ ఉంది. అవును.
నన్ను రాత్రి నిద్రలో లేపి ఏంటి రాశారు షవర్మా అన్న చెప్పే ఇది నాకు ఉంది.
<laughs> ఎస్.
సో బాగా ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఇందులోనే దీన్ని జీబీ స్టోర్ రీమోడల్ చేసి అందులో ఉన్న ఫ్లాస్ అన్ని రెక్టిఫై చేసుకొని ఒక మోడల్కి వచ్చాము. అది Star BBQ.
అంటే జనరల్గా బార్బిక్యూ అంటే ఒక పెద్ద మెనూ ఉంటుంది, అసలు అదొక గ్రంథంలానే ఉంటుంది.
అవును అవును అవును
మీ దగ్గరికి వచ్చి చూస్తే జస్ట్ ఒక సింగిల్ పేజ్ మెనూ మెయింటైన్ చేస్తున్నారు.
అవును అవును.
ఏంటి?
అంటే ఫస్ట్ పాయింట్ ఏంటంటే అన్న, ఫుడ్ ఇండస్ట్రీలో మనం సర్వ్ చేసే ప్రతి ఐటమ్ని మనం కంట్రోల్ చేయగలగాలి.
ఎస్.
ఏదో పెద్ద మెనూ పెట్టేసి ఫ్యాన్సీ పేర్లు పెట్టేసి నోరు తిరగని పేర్లు ఏదో చెప్పేసి కస్టమర్స్కి అర్థం కాక, మనం ఏం సర్వ్ చేస్తున్నామో మనకు అర్థం కాక, చేసేవారికి అర్థం కాక, ఎంత పెద్ద కాంప్లికేషన్ వద్దు మనకి.
మనకు అర్థం కాక.
ఏవైతే అంటే ఇప్పుడు కబాబ్స్ మిడిల్ ఈస్ట్ నుంచి వచ్చిన ఐటమ్స్ అన్న, Shawarma Turkey based item.
yes.
అదే షవర్మా తీసుకొచ్చి సర్వ్ చేస్తా అంటే మన ఇండియన్ ప్యాలెట్కి నచ్చదు. మీరు తినలేరు, నేను తినలేను, కస్టమర్స్ తినలేరు.
ఇక్కడ టేస్ట్ బట్టి తగ్గట్టు ఉండాలి.
సో ఇండియన్ ప్యాలెట్కి తగ్గట్టుగా స్టార్ ఐటమ్స్ అన్నీ మనం మాడిఫై చేసి మన మెనూ చాలా సింపుల్గా తక్కువ ఐటమ్స్తో ఏ ఏ ఐటమ్స్ అయితే మనం కంట్రోల్ చేయగలిగామో అవన్నీ పెట్టి నీట్గా మెనూ చేస్తామన్న.
సింపుల్గా.
యా,
కానీ షవర్మా రెస్టారెంట్ అంటే చాలా సింపుల్గా ఉంది.
అవును
జనరల్గా ఈ షవర్మా రెస్టారెంట్స్ లేకపోతే ఈ బార్బిక్యూలు చూస్తే మాత్రం హడావుడిగా ఉండి చాలా పెద్ద రెస్టారెంట్స్ ఉండి టేక్ అవే తీసుకెళ్ళాలన్నా కూడా ఇబ్బంది ఉంటుంది.
అవును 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 ఇబ్బంది. అవును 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 ఇబ్బంది.
ఒకవేళ ఎక్కడ తినాలన్నా కూడా ఏదో ఒక కంజెస్టెడ్ ప్లేస్లో ఉన్న ఫీల్ అనిపిస్తుంది.
అవును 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 అవును
ఇది మాత్రం మీది చాలా నీట్ అండ్ హైజీన్ మెయింటైన్ చేస్తున్నారు.
అన్న
మొత్తం అంతా కూడా చాలా సింపుల్ ప్లేస్లో ఒక సింపుల్ రెస్టారెంట్లా చాలా బాగుంది అసలు.
అన్న అన్న
ఈ
అవుట్లెట్ స్పేస్ వచ్చేసి అన్న ten by eight, eighty S F T.
ten by eight అంతే.
మీకు సిటీలో ఏ మూల కావాలన్నా టెన్ బై టెన్ స్పేస్ ఈజీగా అవైలబుల్ ఉంటుంది మీకు అక్కడ.
ఓకే.
ఏదో పెద్ద స్పేస్లో తీసుకోండి, twenty by twenty, thirty by twenty పెట్టేసి ఓ thousand S F T, two thousand S F T పెద్ద పెద్ద సెటప్లు పెట్టేసి అంత కాకుండా కాంపాక్ట్ సెటప్ ఉన్న టెన్ బై టెన్లోనే హండ్రెడ్ ఎస్ఎఫ్టీలోనే మనం ప్రతి ఒక్క ఇది అకామిడేట్ చేసాం ఇందులో. ఇది మన బీబీక్యూ బెడ్ అన్న, కంప్లీట్గా కస్టమైజ్ చేయించాం మనమే దీన్ని కంప్లీట్.
ఓకే. స్పెషల్గా కస్టమైజ్ చేయించారు.
ఈ రెండు రాడ్స్ షవర్మా రాడ్స్ అన్న.
ఓకే.
ఇది ఫైవ్ ఫీట్ బెడ్ అనమాట, కంప్లీట్గా ఫైవ్ ఫీట్ బెడ్. ఇది ఒక ఫోర్ అండ్ హాఫ్ ఫీట్ వస్తుంది మనకి.
ఓకే.
సో ఇక్కడ నుంచి అక్కడ దాకా షవర్మా రాడ్స్ పెట్టుకుంటాం మనం. కుకింగ్ టైంలో ఇక్కడ ఉంటుంది మన ఇది. కుక్ చేశాక మళ్ళీ లేపాలంటే కష్టం కదన్న, అంత హీట్లో మనం ఇక్కడ ఉన్నప్పటికీ మీకు చెమటలు పట్టేసాయి.
అవును అవును అవును.
సో దీనిలో తిప్పేసుకుంటాం.
ఓ సూపర్ అసలు.
ఇది ఇక్కడ దాకా వచ్చేస్తుంది. కట్ చేసుకుని బౌల్స్లో సర్వ్ చేసుకుంటాం అనమాట వెనక షవర్మా.
అక్కడ తీసుకుని ఇంకా అలా ఇది కావాలంటే ఎక్కడ కావాలంటే అంటే మనకి అటు కావాలన్నా ఇటు కావాలన్నా.
యా, అక్కడ దాకా పెట్టుకోవచ్చు మీరు, మధ్యలో దాకా పెట్టుకోవచ్చు, ఫ్రంట్కి కూడా తీసేసుకోవచ్చు. మనం బీబీక్యూ బెడ్లో ఒక వన్ ట్వంటీ నుంచి one forty degrees temperature maintain చేస్తాం.
ఓకే.
ఆ టెంపరేచర్లో ఒక కబాబ్, బోన్లెస్ కబాబ్ అనుకోండి, around fifteen to seventeen minutes time పడుతుంది. మన తంగడి కానీ వింగ్స్ కానీ ఇవన్నీ మనకు ఆల్మోస్ట్ ఒక twenty to twenty five minutes time పడుతుంది. మళ్ళీ వెనక మనం తందూరి బట్టి ఉంటుంది. తందూరి బట్టీలో two eighty degrees temperature standard అంతే. ఇక మీరు నేను చేంజ్ చేయడానికి ఏం లేదు అందులో, Standard item.
స్టాండర్డ్ అది.
ఇందులో మనం సెవెన్ మినిట్స్ కబాబ్ని కుక్ చేస్తాం. కుక్ చేశాక అక్కడ తీసుకొచ్చి మళ్ళీ దాన్ని మనం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ హీట్ చేసి ఇచ్చేస్తాం.
Star BBQలో స్టార్ ఐటమ్స్ మన కళ్ళ ముందు అయితే ఉన్నాయి. అసలు ఒక్కొక్కదాన్ని చూస్తుంటే లటక్కన తినేయాలన్నంత ఆరాటంగా ఉంది చాలా. అన్న అసలు ఐటమ్స్ ఏంటి అసలు ఒకసారి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తే నేను ఒక్కొక్కటి లాగిన్ చేస్తానన్న. ఏంది ఇదేంటి ఇక్కడి నుంచి వద్దాం.
ఇది మలై కబాబ్ అన్న.
మలై కబాబ్ ఏంటి దీని స్పెషాలిటీ ఏంటి?
సో మలై కబాబ్ బేస్ వచ్చి ప్యూర్గా కాజు పేస్ట్, బటరు, వెన్న, మిగతా స్పైసెస్ వేసి చేస్తామన్నమాట.
బటర్ బటరు వెన్న,
బటరు, వెన్న, వేరే స్పైసెస్ వేసి చేస్తామన్నమాట.
ఓకే సాఫ్ట్
సాఫ్ట్ మ్యారినేషన్ ఇది. సో మీకు అంత స్పైసీగా ఉండదు, లైట్గా స్వీట్ టెక్స్చర్ తగులుతూ ఉంటుంది అనమాట. మీకు బాగా జ్యూసీగా, సాఫ్ట్గా, క్రీమీగా ఉంటుంది.
బాగుంది నిజంగానే. మంచి మంచి జ్యూసీగా క్రీమీగా మలై టిక్కా చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్
ఇది హరియాలి అన్న.
హరియాలి.
యా, హరియాలి కబాబ్లో పచ్చిమిర్చి, కొత్తిమీర, then green chilli, sorry cut అన్న, సారీ, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, ఇది దీని కబాబ్ బేస్.
ఏంటన్నా దీని స్పెషాలిటీ ఏంటి? పచ్చిమిర్చి కొత్తిమీర. ఓకే ఓకే.
దీని తర్వాత మళ్ళీ వేరే ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసి చేస్తామన్నమాట. ఎందుకు అంత అన్న?
చాలా సాఫ్ట్గా ఉంది అసలు, చాలా సాఫ్ట్ ఉంది.
ఓన్లీ థై బోన్లెసే వాడతాం అన్న కబాబ్స్. మనం మనం ప్రొక్యూర్ చేసే మీట్ కూడా ఓన్లీ థై బోన్లెస్ ప్రొక్యూర్ చేస్తాం. సో మీ నోట్లో వేసుకున్న వెంటనే పెద్ద మీ నోటికి కూడా పని ఉండదు, మళ్ళీ ఇక్కడ పెద్ద నమలాల్సిన పని కూడా ఉండదు
అలా సాఫ్ట్గా కరిగిపోతుంది అసలు, సూపర్ మెల్ట్.
అన్న.
పుదీనా చట్నీ కూడా చాలా బాగుంది ఫ్లేవర్.
మన ఏ ఐటమ్స్లో కానీ ఆర్టిఫిషియల్ కలర్ కలర్స్ కానీ వేరే చైనీస్ సాల్ట్లు అవన్నీ పెద్ద ఏం వాడము, ఏం పెద్ద కలర్స్ మీద ఫోకస్ చేయమన్నా.
అందుకే ఫుల్ కలర్ఫుల్గా అయితే లేదు, కనిపించట్లేదు. అన్నీ చాలా న్యాచురల్ కలర్స్ కనిపిస్తాయి.
అవును, ఇది తందూరి టిక్కా అన్న,
తందూరి టిక్కా ఇది చాలా ఫేమస్ ఐటమ్ జనరల్గానే.
బెస్ట్ సెల్లర్ కూడా ఇది అన్న మన దగ్గర, one of the best seller.
పుదీనా చట్నీ చాలా బాగుందండి. ఏంటండి Grilled Chicken గురించి చెప్పండి.
Full grill కోడి weight, bird weight should weigh around thousand to eleven hundred grams. అంటే ఐడియల్ వెయిట్ ఆఫ్ గ్రిల్ అంతే ఉండాలన్న. ఏదో రెండు కిలోల కోడి, ఏడు వందల గ్రాముల కోడి, చిన్నది పెద్దది, it's not ideal ideal weight of chicken అనమాట. సో ఐడియల్ వెయిట్ చికెన్ తీసుకొని కేజీ పదకొండు వందల గ్రాములు ఆ ఐదులో ఉంటుంది అనమాట. మన chicken full but full but తీసుకుంటే ఐదులో ఉంటుంది.
ఇట్లా ఫుల్ బాడీ తీసుకెళ్తుంటారా?
నెక్స్ట్ దీని కుకింగ్ టైం వచ్చేసి ఎయిటీ డిగ్రీస్ టెంపరేచర్ మెయింటైన్ చేస్తామన్న లోపల around three and half hours cook చేస్తాం.
okay.
ఇది లాగితే బయటకు వచ్చేయాలి బాగా
మొత్తం అసలు చాలా అలా అట్లా పట్టుకుంటే అట్లా సాఫ్ట్గా వెళ్ళిపోద్ది అనమాట.
అన్న.
సరే అది లాస్ట్లో తింటాను నేను, ఇంక కూర్చొని ఒక్కడిని బగాసుడిలా కూర్చొని తింటా.
అన్న
ఇది చాలా వెరైటీగా ఉంది.
తందూరి వింగ్స్ అన్న.
తందూరి వింగ్స్.
యా, అంటే బేసిక్గా బయట సర్వ్ చేసే వింగ్స్లా కాకుండా దీని మ్యారినేషన్లో కూడా మనం బటర్ మిగతా స్పైసెస్ వాడతాం అనమాట.
ఓకే ఓకే ఓకే.
అంటే తంగడి kebab wings same flavour ఉండకుండా సో దీని మ్యారినేషన్ డిఫరెంట్ చేసి దీని రెసిపీ మార్చేసాం అనమాట.
ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్లేవర్.
కంప్లీట్గా డిఫరెంట్.
మ్యారినేషనే కంప్లీట్ డిఫరెంట్ ఉంది.
యా, కంప్లీట్గా డిఫరెంట్.
ఓకే, చాలా సాఫ్ట్ ఉంది మొత్తం అంతా కూడా.
మన కబాబ్స్ కానీ మన మ్యారినేషన్ కానీ కబాబ్స్ షవర్మా కానీ కర్డ్ బేస్డ్ మ్యారినేషన్ మనది. సో పెరుగు వాడేటప్పుడు కూడా హంకర్డ్ వాడతాం మనం. పెరుగులో ఒక చుక్క ఆయిల్ కూడా ఉండద్దు.
ఓకే,
ప్లస్ ఫుల్ క్రీమ్ మిల్క్తో చేసిన పెరుగు వాడతాం. ఆ పెరుగులో కూడా మనకు ఆ బటర్ కానీ అవన్నీ ఆ స్టోరేజ్ అయ్యి అయ్యి ఉంటాయి అందులో.
కనిపిస్తుంది అదంతా. ఇది మన మెయిన్ తంగిడి కబాబ్.
తంగడి కబాబ్,
జనరల్గా అన్ని చోట్ల చాలా చోట్ల చాలా బాగా ఫేమస్ అయిన ఐటమ్ ఇది. చూస్తుంటే ఫ్లేవర్ కూడా మంచి జ్యూసీగా డెలీషియస్ ఫ్లేవర్లో ఈ కబాబ్ మాత్రం అసలు చూస్తుంటే ఆహా అనే రేంజ్లో ఉంది. టేస్ట్ చేద్దాం. చాలా బాగుందండి ఇది. వదలబుద్ధి కావట్లేదు ఇది అసలు, అంత మంచి టేస్ట్ ఉంది. నాకు అన్నిటికన్నా బాగా నచ్చింది ఏంటంటే పూరి షవర్మా మాత్రం.
పూరి షవర్మా
అంటే ఇవన్నీ టేస్ట్ ఒక లెక్క అయితే ఆ క్రియేటివిటీ, ఆ అపియరెన్స్, థాట్ సూపర్ మార్వలెస్.
అపీరెన్స్. అవును అవును,
ఇదైతే మాత్రం ఆల్రెడీ ఇందాక మన ఇంటర్వ్యూ టైంలో కొట్టా, ఇది మాత్రం చాలా నాకు డిఫరెంట్ అనిపించింది.
ట్రై చేయండి నాకు పూరి షవర్మా.
ఇంకొకటి మీ మసాలా
మసాలా థమ్స్
స్టార్ బీబీక్యూలో మస్ట్ ట్రై ఐటమ్. అంటే ఇవన్నీ మీరు గతంలో తిని ఉంటారేమో కానీ బట్ ఇక్కడ కూడా తిని చూడండి, చాలా మంచి టేస్ట్ ఉన్నాయి. అంటే ఒక ఈ బార్బిక్యూ స్టైల్కి ఎట్లాంటి ఆ జ్యూసీ కానీ టెండర్ కానీ ఆ డెలిషియస్ కానీ అన్నీ కూడా చాలా మంచి పర్ఫెక్ట్గా చాలా బాగా సర్వ్ చేస్తున్నారు. కొంచెం స్టైల్గా స్పెషల్గా తినాలి అనుకుంటే మాత్రం ఈ పూరి కబాబ్ మాత్రం, పూరి షవర్మా ట్రై చేయండి. చాలా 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 స్పెషల్గా ఉంది. చాలా కొత్తగా మంచి ఒక కొత్త ఎక్స్పీరియన్స్, ఫుడ్లో ఒక కొత్త ఎక్స్పీరియన్స్ని కావాలనుకునే వాళ్ళు మాత్రం ఈ పూరి షవర్మా మాత్రం మస్ట్ ట్రై ఐటమ్ అని చెప్పొచ్చు అనమాట. సూపర్ అండి, అన్నీ కూడా చాలా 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 చాలా. ఓ ఇంకా అది మిగిలిపోయిందా నాకు?
స్టార్ ఐటమ్ ఉన్నా వదిలేస్తే ఎట్లా అన్నా మీరు?
స్టార్ ఐటమా? షవర్మా,
చార్కోల్ షవర్మా అండి అన్న మీరు.
చార్కోల్ షవర్మా
హైదరాబాద్లో చార్కోల్ షవర్మా స్టార్ట్ చేసింది మనం.
మీరు ఇప్పుడు దాన్ని ఇంకా కంటిన్యూ దాని లెగసీని అట్లా కంటిన్యూ చేస్తున్నారు ఈ Star B B Q.
టేస్ట్ చేయండి. యా, కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నాం అనమాట. Authentic charcoal shawarma అనొచ్చు దీని వల్ల.
Authentic charcoal shawarma.
Yeah,
ఎంత వెయిట్, చాలా పెద్దగా కూడా ఉంది ఇది.
మనం బిగ్ షవర్మాలో use two hundred grams of meat అన్న. ఏదో చేతికొచ్చింది వేసామా, లేకపోతే నార్మల్గా మాస్టర్ ఏదో ఎక్కువ తక్కువ ఉండదు. నార్మల్ షవర్మాలో we get one twenty grams of meat, big షవర్మాలో we get two hundred grams of meat.
చాలా వెయిట్ కూడా ఉంది, చాలా మంచి బలంగా ఉంది షవర్మా.
మీకు మీకోసం ఫ్రెష్గా షవర్మా తర్వాత మసాలా థమ్స్అప్ రెడీగా ఉంది.
వా, చాలా బెస్ట్ ఎక్స్పీరియన్స్ అసలు షవర్మా. నిజంగానే స్టార్ ఐటమ్, Star బీబీక్యూలో star item అని చెప్పచ్చు.
Thank you.
దీని దీని కాదండి అసలు, ఇది కూడా చాలా స్పెషల్గా ఉంది.
మసాలా థమ్స్అప్ అన్న.
జనరల్గా థమ్స్అప్ చాలా కామన్గా ఇట్లాంటి వాటితో కానీ బిర్యానీస్తో కానీ మనం థమ్స్అప్ కామన్గా తాగుతుంటాం. బట్ ఇక్కడ మాత్రం మసాలా థమ్స్అప్ అంటే ఏంటి దీంట్లో ఫ్లేవరు?
దీంట్లో దీని బేస్ మాత్రం గ్రీన్ చిల్లీ. గ్రీన్ చిల్లీలో ఇంకో సిక్స్ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసి యాడ్ చేసి పేస్ట్ చేస్తాం అనమాట.
సిక్స్ ఇంగ్రీడియంట్స్.
ఆ పేస్ట్ ఒక టీ స్పూన్లో ఒక పావు అంతే, చిన్న టీ స్పూన్లో పావు వేసి మసాలా థమ్స్అప్ యాడ్ చేస్తాం.
కారంగా ఉంటుందా?
తాగి చెప్పండి అన్న, కారంగా ఉందా, ఘాటుగా ఉందా, తీయగుందా?
మీరు ఏదైతే చెప్పారో అదే జరుగుతుంది నాకు బాడీలో. ఇక్కడ తాగుతుంటే ఇక్కడికి వస్తుంది, తర్వాత ఇక్కడికి నషాలానికి అంటుతుంది అంటారు కదా, ఈ మసాలా థమ్స్అప్ నషాలానికి అంటుతుంది. అదిరిపోయి ఓవరాల్గా అన్ని రకాల ఐటమ్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. త్వరలోనే ఇవి ఫ్రాంచైజీల రూపంలో కూడా మనం చూడొచ్చు. బట్ ఇంకా అప్పుడే ముందు ఇది సెటప్ చేసుకున్న తర్వాత ఫ్రాంచైజీస్ అంటున్నారు. సో త్వరలోనే ఎవరికైనా ఎక్కడైనా ఫ్రాంచైజీస్ కావాలన్నా కూడా వీళ్ళు అప్రోచ్ అవ్వచ్చు. Star BBQ Nallagandla Canara bank పక్కనే ఉంది వీళ్ళ స్టోర్ అయితే, అది ఈ షవర్మా రెస్టారెంట్ అయితే nearly Buchareddy sweets, Indian Oil petrol bunk పక్కన.
పక్కన, yes, Indian Oil petrol bunk పక్కన.
సో చాలా ల్యాండ్ మార్క్స్ ఉన్నాయి. మేబీ నాకు తెలిసి త్వరలోనే స్టార్ బీబీక్యూఏ ఒక ల్యాండ్ మార్క్గా మారిపోతుంది. ఇది వాటి స్పెషల్ స్టోరీ. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.